అండి, ఈరోజు Sunday కదా, మా ఇంట్లోనైతే చేపల కర్రీ. రండి చూద్దురు. చేపలు అయితే తీసుకొచ్చారండి, కేజీన్నర చేపలు అయితే కట్ చేసి తీసుకొచ్చేసారండి. cheruvu చేపలు ఉప్పు వేసి బాగా కడిగేశాను. చూసారా ఎంత బాగా కడిగానో చేపలు అనేవి. చాలాసేపు కడుగుతానండి చేపలు అయితే. నేనైతే చేపలు అనేవి అయితే ఒక 5 ముక్కలు అయితే తీసుకొని పక్కన ఉంచుకున్నాను ఫ్రై కోసం. మిగిలిన చేపల ముక్కల కోసం అయితే pulusu పెడదాం అనుకొని మిక్సీ జార్లోకి అయితే 4 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగ మొగ్గ కూడా వేసుకున్నానండి. యాలకులు అనేవి లేవు, ఇంట్లో ఎవరు కూడా లేరు బయటికి వెళ్ళి తీసుకురావడానికి కోసం. అడ్జస్ట్ అయిపోవాలండి, అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. అయితే 2 టమాటాలు కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అయితే కడిగి ఉంచుకున్నాం కదండి చేప ముక్కల్లోకి అయితే టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి, కారం అనేది 1.5 వేసుకున్నానండి స్పూన్లు. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. కారం అయితే ఇంట్లో మేము ఆడించుకున్న కారమేనండి. మసాలాలు అన్నీ వేసుకొని ఆడిస్తారు మా అమ్మగారు, చాలా బాగా చేస్తారు కారం అనేది. కొద్దిగా ఆయిల్ వేసుకొని మా కారం అంతా మసాలాలన్నీ పట్టించుకోవాలి. బాగా కారం ఉప్పు పట్టించుకున్నంతసేపు ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ మట్టి దాకలో వండితే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీకు నచ్చుతుందో లేదో కానీ నాకైతే చేపల pulusu ఈ మట్టి దాకలో వండితే చాలా ఇష్టం. అందుకోసం అప్పుడప్పుడైనా ఇలా చేస్తుంటాను. ఆయిల్ బాగా వేడింది అనేటప్పుడు కొంచెం మెంతులు వేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకొని 5 నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరో 5 నిమిషాలు నెమ్మదిగా నిదానంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. కలుపుకుంటే ఆయిల్ అనేది ఇలా పైకి రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు మనం చేపలకి కారం, ఉప్పు, పసుపు పట్టించి ఉంచుకున్నాం కదా, చేపలన్నీ వేసుకొని వేసిన వెంటనే కలపకూడదండి. ఒక్క సెకండ్ తర్వాత చేపలన్నీ కలుపుకుంటే మసాలా అంతా చక్కగా పడుతుందండి. ఇలా ఒక 5 నిమిషాలు అయితే మసాలాలంతా పట్టించుకోవాలి చేపలకి. పట్టింది అనేటప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను ముందుగంటనే నానబెట్టి ఉంచుకున్నానండి. నేను చింతపండు పులుపు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాల్లోనైతే గ్రేవీ అనేది కూడా థిక్గా అవుతుందండి. చూసారా, నాకైతే ఇక్కడ ఎంత థిక్గా అవుతుంది. ఏంటి చూస్తుంటే పల్చగా అనిపిస్తుందా? లేదండి, చల్లగా అయిపోతే థిక్గా అయిపోద్ది గ్రేవీ అనేది. అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న గుప్పుడు కొత్తిమీర వేసుకొని మరొకసారి దగ్గర అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకోవాలి. 2 మినిట్స్లోనైతే ఇలా థిక్గా అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ pulusu అయితే. అయితే ఈ pulusu ఇలాగ చేసి ఆపానో లేదోనండి, మా ఇంట్లో వాళ్ళు అప్పుడే వచ్చారు. 2 చేప ముక్కలు అయితే ప్లేట్లో వేసుకొని తినేశారండి. చాలా అదిరిపోయిందండి చేపల pulusu అయితే.